అంటే 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. అటు సెంట్రల్ బీజేపీ కూడా ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నది అది లేదు.
లేదు
వీళ్ళకంటే గత ప్రభుత్వం బెటర్ ఏమో అనే ఆప్షన్ ఎప్పుడన్నా అనిపించిందా? ఎందుకంటే ఉమ్,
100% దాంట్లో డౌట్ ఏం లేదు సార్. ఇప్పుడు మనం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా ఈ 70 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మన తెలంగాణ విత్ రెస్పెక్ట్ తెలంగాణ అనుకున్నప్పుడు మనం ఎప్పుడు నీళ్ళు, మనం ఇప్పుడు సూర్యాపేట నుంచి ఇప్పటికి కూడా సార్, ఇక్కడ నుంచి వికారాబాద్ పోతున్నప్పుడు ఆ రోడ్లు ఎట్లా ఉన్నాయో, సూర్యాపేట ఒకప్పుడు సూర్యాపేట నుంచి హైదరాబాద్ రావాలంటే అదే రోడ్లు ఉన్నాయి.
ఉమ్,
రోడ్లన్నీ పగిలిపోయి వన్ వే ఉండి ట్రాఫిక్లు అవుతూ 4-5 గంటల టైం పట్టేది మాకు.
ఉమ్,
నేను మొన్న వికారాబాద్ పోయినప్పుడు కూడా అదే అయిపోయింది.
ఉమ్,
అంటే కొంతవరకు అంటే విత్ రెస్పెక్ట్ వికారాబాద్ రూట్ చెప్తున్నాను నేను.
ఉమ్,
కానీ అక్కడి నుంచి మళ్ళీ పరిగి నుంచి మళ్ళీ హైదరాబాద్ వస్తున్నప్పుడు ఆ రోడ్లన్నీ కనబడ్డాయి.
ఉమ్,
డెవలప్మెంట్ అది 100%గా. ఇప్పుడు మాకెందుకు సార్, ఇప్పుడు సూర్యాపేట నుంచి కోదాడ నుంచి మిర్యాల కూడా చూడవచ్చు, ఇటు సైడ్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ మనం మల్లేపల్లి రూటు, దేవరకొండ రూటు ఇదంతా 4 2 వే.
ఉమ్,
ఇప్పుడు ఇటు సైడ్ చూసిన రోడ్లు చూసినా, నీళ్లు చూసినా, ఇటు కరెంటు చూసినా, ఏం కంపెనీలు చూసినా, ప్రైవేట్ సెక్టార్లో డెవలప్మెంట్ చూసినా, 2 ఎకరాలు నేను ఢిల్లీ పోయినప్పుడు నేను అమ్మిన భూమి 2 ఎకరాలు, 1 ఎకరం 2 లక్షలు.
ఉమ్. భూమి అమ్ముకొని ఢిల్లీకి వెళ్ళి దేనికి?
యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వడం కోసం పోయినా నేను. అందుకనే కదా సార్, ఎందుకు మోతీలాల్ అనేటోడు అంటే ఈ నిరుద్యోగుల గురించి నేను ఆ జర్నీ చేసిన కాబట్టి నేను అంత తీసుకున్నాను నేను దాన్ని.
ఉమ్.
అరే వీళ్ళకి న్యాయంగా నిలబడాలి, వీళ్ళ కోసం నిలబడాలి, అదొకటే,
ఆ ఒక్క కాసు తప్ప వేరే లేదు.
వేరేది ఏం లేదు.
రాజకీయాలు ఏమన్నా అడుగు పెట్టేది లేకపోతే హైలైట్ కావాలి.
అంత అసలు ఈ రాజకీయాలు అంత ఈజీగా ఉంటాయి సార్?
ఉమ్,
ఈ రాజకీయాలు అంత ఈజీగా ఉన్నాయి ఈ రోజుల్లో? డబ్బు లేని రాజకీయాల, రౌడీయిజం, గుండాయిజం
ఉమ్, అవన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి 100%. ఏ ఎమ్మెల్యే వెనకాల లేరు చెప్పండి నాకు ఒకటి.
ఉమ్,
నేను చూస్తూ ఉంటున్నా, ఎక్కడో ఖమ్మంలో కూడా ఎవరో వాళ్ళు ఫ్లెక్సీ కట్టినందుకే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు భువనగిరిలో చూడండి, నువ్వు పని చేస్తే చేసుకో, కానీ దాడులు చేయడంలో ఏమొస్తుంది సార్ దానివల్ల?
ఉమ్. ఏమనిపిస్తుంది ఈ సమాజంలో ఇలా జరుగుతుంది?
ఏం లేదు.
అనవసరంగా కేసీఆర్ ప్రభుత్వం బాగుండే కదా.
రౌడీ రేవంత్ రెడ్డి అంటేనే రౌడీయిజం గుండాయిజం చేసి బయటకు వచ్చినోడు. వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ సొంత నియోజకవర్గంలోనే ఒక సర్పంచ్ చనిపోయిండు.
ఉమ్,
ఎట్లా చనిపోయిండు సార్?
ఉమ్,
ఏం చనిపోతూ ఏమేమి రాసిండు
ఉమ్. వాళ్ళ సొంతూరు కొండారెడ్డిపల్లెలో.
కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి.
సాయిరెడ్డి. ఉమ్,
మరి దాన్ని ఏం రాసిపోయిండు? మనం రాయమని చెప్పినామా? ఆయన కూడా మనం ఏమైనా పెయిడ్ ఆర్టిస్ట్? ఆయన ఏమైనా ఎవడైనా చచ్చిపోమంటే చచ్చిపోవడానికి కూడా పైసలు తీసుకొని చచ్చిపోతాడా ఎవడైనా?
ఉమ్, ఉమ్.
ఇక అట్లా ఉన్నది ఆయన.
అంటే ఇంకొక అంశం ఏంటంటే, మీరు మోతీలాల్ అంటే లంబాడి బిడ్డకు సంబంధించి ఇక్కడ బంజారా లంబాడీలకు సంబంధించిన ఒక మంత్రి కూడా లేకపోయింది.
లేకపోలేదు వీళ్లకు. నేనేమంటున్నానంటే సార్, నేను ఒకటి చెప్తున్నాను ఇప్పుడు, నేను ప్యాట్రియాటిక్ పర్సన్ 100% దాంట్లో డౌట్ లేదు.
ఉమ్,
కానీ లంబాడి జాతిని ఎంత తక్కువ చూడాలో అంత తక్కువ చూస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి.
అవును.
దానికి 1000 రెట్లతో నేను రాబోయే రోజుల్లో
అంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అధికారంలోకి రావడంలో మీరే కీలక పాత్ర అనేది కూడా ఉన్నది.
100% సార్, 100%. మీకు లగచర్లలో ఉన్న రైతులు ఏం అన్యాయం చేసినారు?
ఉమ్,
70-80 సంవత్సరాల ముసలమ్మ ఏం చేసింది?
ఉమ్, ఉమ్,
కొట్టొచ్చా వాళ్ళని? నువ్వు ఆడపోయి 250 ఎకరాలు మొత్తం ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈయన పోయి ఇటు చేస్తున్నాడు జహీరాబాద్ సైడు.
ఉమ్, ఉమ్,
250 ఎకరాలు మొత్తం కబ్జా పెట్టి బౌన్సర్లను పెట్టి ఊరు ఊరు ఒక నైట్కి మొత్తం తీసేసి వారం రోజుల క్రితము నీకు గోడ లేనిది కూడా గోడ వచ్చేసింది.
హ్మ్.
ఎట్లా వచ్చింది గోడ?
హ్మ్.
వీళ్లకు నేను చెప్తున్నా కదా సార్, వీళ్ళు ఎన్ని రకాలుగా ఆట ఆడకూడదు అన్ని రకాల ఆట ఆడుతున్నారు. వీళ్లకు జీవితంలో ఇది గుర్తుపెట్టుకోరి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వీళ్ళని మొత్తం మొత్తం మట్టి చేస్తాం మేము దీన్ని.
హ్మ్.
నేను ఇదే మాట చెప్పొచ్చిన, ఏది నేను ఢిల్లీ పోయినప్పుడు ఇదే చెప్పిన, మీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మీరు డిఎస్సి, నేను డిఎస్సి కోసం పోస్ట్ పోన్ కావాలని ఢిల్లీ పోయి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ కాకూడదు, ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ బల్మూరు వెంకటు, ఈ రియాజ్ వీళ్ళందరూ ఏం చేసినారంటే మొత్తం వేల వేల మందితో పెయిడ్ ఆర్టిస్టులతో మెసేజ్ పెట్టించినారు.
ఇప్పుడు 3 పార్టీలు ఉన్నాయి. హ్మ్.
ఆ మెసేజ్లను నాకు చూపించినాడు, ఏమని డిఎస్సి పోస్ట్ పోన్ కాకూడదు, అది అట్లా ఉండాలని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇంత డ్రామా ఆడినారు వీళ్ళంతా.
మరి చెప్పిల్లా మీరు అసలు రియాలిటీ ఇది, ఇదంతా అవాస్తవం అని?
చెప్పినా నేను చాలా సందర్భాలు చెప్పినా, అసలు నేను షాక్ అయిపోయినా.
హ్మ్.
నేను ఢిల్లీ వరకు వచ్చి పోస్ట్ పోన్ చేయ ఎవడైనా తెలంగాణలో డిఎస్సి పోస్ట్ పోన్ కాకూడదని ఎవడైనా ఉద్యమం చేసినా సార్?
హ్మ్. చేయలే.
వాళ్ళు చేసినారని చెప్పేసి చూపిస్తున్నాడు నాకు ప్రూఫ్తో సహా.
హ్మ్. అంటే ఓన్లీ మెసేజ్లా ఫోటోలతోనా?
మెసేజ్లు పంపించినారంట, వేల మందితో మొత్తం మెసేజ్లు పంపించినారు.
ఆ! ఎవరికి?
ఏది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి పార్టీ ఆఫీస్ వాళ్ళకి.
హ్మ్.
మోతిలాల్ పోతున్నాడు.
అంటే గ్రౌండ్ రిపోర్ట్ ఉంటది కదా, పార్టీ అధికార ప్రతినిధి what ఏం జరుగుతుంది?
వీళ్ళ ఆ గ్రౌండ్ రిపోర్ట్ని మిస్యూజ్ చేయడం కోసం వీళ్ళందరూ ఇక్కడ నుంచి మెసేజ్లు పంపించినారు, don't postpone DSC exams అని చెప్పేసి.
హ్మ్. ఓకే. ఎందుకు పోస్ట్ పోన్ చేయకపోవడం వల్ల వాళ్ళకి వచ్చిన లాభం ఏంటి?
వాళ్ళు ఈగో తీసుకున్నారు, మేము అనుకున్నది నడవాలి, మేము చేయాలనుకున్నదే ఇస్తాం, మేము ఇస్తేనే తీసుకోవాలి మీరు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏ అంశమైనా మీకు అది చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది.
హ్మ్.
మేము చెప్పిందే వినాలి, మేము ఇస్తేనే మీరు తీసుకోవాలి, మేము భిక్షం వేస్తాం నువ్వు తీసుకోవాలి అంతే,
ఓకే. అంతకు మించి ఏమొద్దు.
ఏం లేదు మీరు అడగొద్దు, మేము ఇచ్చినప్పుడు తీసుకోవాలి అంతే.
హ్మ్. ఇక్కడ ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలను చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కనీసం ప్రజలకు ఎక్కడా కలిసే పరిస్థితి లేదు. దాంతోపాటు పోనీ నిరుద్యోగుల యువతగా కలిసే పరిస్థితి లేదు. రోజు రోజు నిరుద్యోగత ఎక్కువ పెరిగిపోతుంది.
అవును,
దాని తర్వాత సమాజానికి కూడా పెను ప్రమాదం ఏర్పడుతుంది కదా.
నిరుద్యోగ అంశం అనేది అది అంతా చాలా సింపుల్ తీసుకోవద్దు సార్ దాన్ని.
హ్మ్.
అది చాలా రకాలుగా నీకు ఒక్కటి అన్ని సెంటర్ నుంచి అన్ని సెంటర్కి పాకిపోయే అంశం అది.
హ్మ్.
అదొకటి. అది కనుక ఇప్పుడు మనము ఒక పండులో ఒక చోట పుచ్చిపోయింది అనుకోండి, ఆ పండు మొత్తం ఖరాబ్ అవుతుంది. ఈ నిరుద్యోగులు కూడా అట్లాంటి వాళ్ళే.
హ్మ్.
నీకు రేపు క్రైమ్స్ పెరుగుతూ ఉంటుంది, పెరగడంలో వీళ్ళే పాత్ర పోషిస్తారు. రాజకీయంలో నీకు చెడు రాజకీయం స్టార్ట్ అవ్వడానికి వీళ్ళే పాత్ర పోషిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ కోసం ఏదైనా చేయాలనిపిస్తే ఏజ్ అలాంటిది కాబట్టి నీకు రేపు సోషల్ క్రైమ్స్ పెరగవచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ పెరగవచ్చు, నీకు ఇటు సైడు నీకు రాజకీయంలో నీకు వేరే వేరే రకాలైన రాజకీయాలు రావచ్చు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో కేవలం 10-15 మంది, ఇంకా ఇంకా దిక్కుమాలిన విషయం ఏంటంటే ఇక్కడ టోటల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా పని కావట్లే.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మోసం చేస్తున్నారు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా మోసం చేస్తున్నారు.
హ్మ్.
ఆ పట్టుమని 10 మంది ఎమ్మెల్యే ఒక మంత్రులు ఉండి వాళ్ళ రాజకీయాల కోసం వాళ్ళ బలం కోసమే చేస్తున్నారు తప్పితే కింద ఉన్న కార్యకర్తలను కూడా పట్టించుకునే పరిస్థితి
ఇప్పుడు నిరుద్యోగులు మొత్తం సైలెంట్ అయిపోయారు కదా! ఇక పోస్టులు ఇక మొత్తం మర్చిపోయినట్టేనా ప్రభుత్వ ఉద్యోగాల గురించి మీరు?
లేదు. అట్లేం ఉండదు. కాకపోతే చూస్తున్నాం, ఇంకా చూస్తున్నామంటే మేము కూడా ఒక ఆర్గనైజ్డ్గా దీని పరిస్థితి ఏంది.
హ్మ్.
ఇప్పుడు మొన్నటి వరకు వర్గీకరణ వర్గీకరణ అన్నారు, ఇప్పుడు వర్గీకరణ అయిపోయింది, బీసీ ఇష్యూ ఉన్నది అది కూడా క్లియర్ అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఈయన ఏం చేస్తాడు, ఎలక్షన్ కోడ్ అంటున్నాడు, ఇంకో నెల రోజులు వెయిట్ చేస్తాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
దాని తర్వాత మేము ఖాళీగా, దాని తర్వాత కూడా మేము అట్లే ఉండంగా ఒక నెల ఉండొచ్చు, 2 నెలలు ఉండొచ్చు, దాని తర్వాత అసలే ఉండంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సైడ్ మా ఏజ్ పెరిగిపోతా ఉన్నది, ఉద్యోగాలు రాదు వాళ్ళు ఇవ్వలేదు అనుకోండి, ఇవ్వనప్పుడు మేము రెండో ఆల్టర్నేటివ్ కూడా చూస్తాంగా, అది మా ఆల్టర్నేటివ్లో ఏదైనా జరగవచ్చు.
అవును. హ్మ్. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఆటో డ్రైవర్ల ఆత్మహత్య కావచ్చు, గురుకులాలలో ఫుడ్ పాయిజన్ కావచ్చు, మూసీకి సంబంధించిన బాధితులు కావచ్చు, హైడ్రా కావచ్చు, దాంతోపాటు జర్నలిస్టుల మీద దాడులు, కేసులు కావచ్చు, దాంతోపాటు సోషల్ మీడియాకు సంబంధించి ఎవరైనా పోస్ట్ పెట్టితే కూడా బెదిరింపులు కావచ్చు, ఫ్లెక్సీలు కడితే మీరైనా చెప్పడం, ఇలాంటి పరిణామాలతో నిజంగా ప్రభుత్వం కావాలని చేస్తుందా?
అవును అవును అవును.
లేకపోతే ఇక్కడ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య గ్యాప్ ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయా? లేకపోతే రాజకీయ ఒత్తిళ్లతోనే ఇవన్నీ జరుగుతున్నాయి అనుకుంటున్నారా?
వాళ్ళకు వ్యతిరేకత రావద్దు అనేది వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే అనుకుంటారు, వాళ్ళ మైండ్ సెట్ ఏంటిది, మనం వాళ్ళ నేపథ్యం కూడా అర్థం చేసుకోవాలి, వాళ్ళ మనుషులు ఏంది, వాళ్ళ ఎట్లా వచ్చినారు, నేను తొక్కుకుంటూ వచ్చినాను రాజకీయం. ఇప్పుడు డెమోక్రసీలో ఎవడైనా తొక్కుకుంటూ వస్తాడా సార్?
హ్మ్.
మెప్పించుకొని రావాలి, అది రాజకీయ నాయకుడు. తొక్కుకుంటూ రావడం ఎవడు చేస్తాడు?
హ్మ్. హ్మ్.
నువ్వేమైనా బుల్డోజర్వా లేదంటే ఏనుగువా నువ్వు? నేను చంపుకుంటా వస్తా, ఇంకా నయం నేను చంపుకుంటా వస్తా అని చెప్పలే.
ఓకే.
ఎవడైనా అట్లా మాట్లాడతారా? ఆ మైండ్ సెట్ ఉన్నది కాబట్టి వాళ్ళని ఎట్లయితే తొక్కాలనుకుంటుండో ఇప్పుడు జర్నలిస్టులను కూడా తొక్కాలి, హైదరాబాద్లో కూడా తొక్కాలి, ఎవడు అడ్డు వస్తే వాడిని తొక్కాలని చెప్పేసి ఒక భ్రమలో ఉన్నాడు ఆయన.
హ్మ్.
మొత్తానికి ఏంది, తెలంగాణలో ఉన్న ప్రజలను తొక్కడానికే ఉన్నా నేను.
హ్మ్. ఇంత పోరాటం చేస్తున్నారు కదా!
నేను
ఏమన్నా ఆఫర్ వచ్చిందా కాంగ్రెస్ పార్టీ నుంచి?
మనము వాళ్ళు చెప్తే మనం వినేంత పరిస్థితులు ఏమేమి మనం ఉన్నాము.
మీరా వాళ్ళా?
నేను విననుగా, నేను కాంప్రమైజే అవ్వను.
హ్మ్.
దేనికి కాంప్రమైజ్ అవుతా సార్ నేను?
హ్మ్.
దేని కాంప్రమైజ్? నా జీవితంలో నేను రెండింటికి, ఒకటి డబ్బుకు, ఒకటి పేరుకు నేను ఎప్పుడు కూడా భయపడను.
హ్మ్.
అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
హ్మ్.
అది వచ్చిందని చెప్పేసి నేను దానికి, నేను ఒక యంగ్స్టర్ని, నేను కష్టపడుతున్నా, నేను సమాజం కోసం నిలబడ్డా. ఈ రోజుల్లో నీకు ఎవరున్నా సార్, ఎక్కడున్నా సార్ క్యారెక్టర్ ఎవరికున్నది, ఎంత ఆపర్చునిస్టిక్ ఎంతమంది లేరు.
హ్మ్. హ్మ్.
నాకు చేతనంత కాడికి నేను చేస్తా, చేయలేని రోజు ఉన్నప్పుడు నాకు ఓపిక లేదని వెళ్ళిపోతా తప్పితే దానికి నేను మొదలు పెట్టడానికి నేనే కారణం, ఎండ్ కావడానికి కూడా నేనే కారణం అవుతా తప్పితే ఇంకోటి చెప్తే వినేటటువంటి అయితే అసలే కాదు.
అంటే నిరుద్యోగుల కోసం మొదలుపెట్టినప్పటికీ మీ వ్యక్తిగత జీవితంలో అనారోగ్యానికి కూడా సఫకరేట్ అవ్వాల్సి వస్తది కదా!
అవును
ఎందుకంటే ఆమరణ నిరాహార దీక్ష అంటే అది భవిష్యత్తులో కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటది కదా!
అవును,
దానివల్ల కూడా ఇబ్బందులు ఏమన్నా ఎదుర్కొంటున్నారా ఇప్పటికి?
ఇబ్బందులు స్టార్ట్ అయినాయి సార్. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోయినాయి నాకు.
హ్మ్.
తల తిరగటం, ఎక్కువసేపు బయట ఎక్కువ మాట్లాడినా ఆర్ఎల్స్ కొంచెం ఎక్కువ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి. ప్రాబ్లమ్స్ నేను ఉండదు ఏం లేదులే అని అనుకున్నా కానీ స్టార్ట్ అయినాయి యాక్చువల్గా.
హ్మ్.
ఏమైనా సరే ఒక అడుగు వేసినాం. ఇప్పుడు ఒకసారి ఒకటి లైన్ తీసుకున్నప్పుడు దాన్ని బ్యాక్ పోవద్దు.
అంటే 2028 వరకు ఇదే పక్కా.
100% ఉంటుంది, 100% ఉంటుంది.
2028లో కూడా మళ్ళీ నిరుద్యోగులకు అన్యాయం జరిగితే?
రకరకాలుగా చేస్తా వాళ్ళని
2028లో కూడా నిరుద్యోగులకు అన్యాయం జరిగితే?
సార్. మేము 2028లో నిరుద్యోగ అంశం అనేది హాట్ టాపిక్ అనేది ఉండదు. ఒకవేళ ఉన్నప్పుడు దానికి ఆ రోజు ఉన్న పరిస్థితిని బట్టి మనం నిర్ణయం తీసుకుంటాం. కానీ ఎవరు సార్ 2014లో స్టార్ట్ చేసినోడు 2028లో కూడా మళ్ళీ 2028 నుంచి మళ్ళీ ఇంకో గవర్నమెంట్కి నిరుద్యోగ అంశం మీదనే ఎవరు ఇంకా
అంటే ప్రభుత్వాలు ఇక్కడ మారినప్పుడు అది అంటే ప్రభుత్వంలో ఉండే నేతలు పూర్తి స్థాయిలో వాళ్ళలో మార్పు వచ్చి లేదా అధికారులలో మార్పు వచ్చి చెయ్యాలి అనే తపన వస్తే సైలెంట్ అయిపోతారా?
వాళ్ళు పని చేసినప్పుడు ఆబ్వియస్గా ఎవరైనా సపోర్ట్ చేస్తారు. వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే దానికి మనం రాజకీయం చేయడానికి ఏముంటుంది?
అంటే నిరుద్యోగులకు న్యాయం చేసి రైతులకు అన్యాయం చేస్తే?
తప్పది. ఎవరికి అన్యాయం ఇప్పుడు మనం న్యాయం చేసిన వాళ్ళు 12,000 ఉద్యోగాల గురించి నేను మాట్లాడలేదు.
ఓకే.
కానీ మిగతా నువ్వు మీకు మిగతా పోస్టులు అయితే ఉన్నాయిగా, 1,80,000 పోస్టులు అయితే ఉన్నాయిగా. మరి 1,80,000 ఉద్యోగాలు నువ్వు ఇస్తాను కాబట్టి నువ్వు ఏదైతే ఇచ్చినావో, ఏదైతే మాట్లాడుతున్నావో, ఏదైతే హామీ ఇచ్చినావో ఇవన్నీ దాని గురించి మాట్లాడతాం
అంటే ఎప్పటి నుంచి ఈ కార్యాచరణ ఉండబోతుంది?
మేము ఖచ్చితంగా. ఇప్పుడు వర్గీకరణ ఇప్పుడు మేము అంత స్పీడ్గా వస్తుందని మేము అనుకోలేదు. సో వాళ్ళు దాని మంచిదే, సంతోషమే. దాని తర్వాత మేము ఏం చేస్తామంటే మేము మా నిరుద్యోగులు వాళ్ళందరూ ఒక మైండ్ సెట్ అంతా అర్థం చేసుకొని మేమైతే ఒక ఆర్గనైజ్డ్గా ఉన్నాం. ఇప్పుడు అన్ని రకాలుగా మేము వెయిట్ చేస్తూ ఉన్నాం, చూస్తాం. కొడితే దెబ్బ చాలా భయంకరంగా కొడతాం. ఎందుకంటే మేము ఆవేశంగా బయటకు వచ్చి మేము ఒకటే రోజు బయటకు రాగానే వాడు వచ్చి ఎమ్మటి వెనకాల మా దగ్గర మా హాస్టల్ దగ్గర వచ్చి కూర్చోబెట్టి ఫోన్లలో నువ్వు ఎక్కడ పోతున్నావు, ఎక్కడ పోతున్నావు, మెట్రో కింద దిగగానే ఆడ వాడు పోలీసులు ఉండి ఇట్లా అవకాశం ఇవ్వము.
ఓకే.
ఈసారి అవకాశం అట్లాంటివి ఇవ్వకుండా డీసెంట్రలైజ్డ్ మూవ్మెంట్ చేస్తాం.
ఓకే.
ఒక్క దగ్గర యూనిఫైడ్ మూవ్మెంట్ కాకుండా అష్టదిగ్బంధనం.
అష్టదిగ్బంధనం.
ఆ ఫ్లోలో మేము మాకు తిక్కలేస్తే మేము ఢిల్లీ కూడా పోవచ్చు.
ఓకే.
తిక్కలేస్తేనే పోతాం, ఇంక సింపుల్గా.
రైట్, ఫైనల్గా ఏం చెప్తారు రేవంత్ సర్కార్ గురించి?
మేము ఒకటే, మీరు సామరస్యకంగా మీరు తెలంగాణలో ఎవరితో గోక్కూడదు వాళ్ళతో గోక్కున్నారు. ఇటు లంబాడి జాతిని గోక్కున్నాడు, ఇటు నిరుద్యోగులను గోక్కున్నావు, రైతులను గోక్కున్నావు, అందరినీ గోకుతూనే ఉన్నావు. వాళ్ళు గోకడం మొదలు పెడితే నువ్వు జీవితంలో ఏ జెడ్పీటీసీ నుంచి అయితే ఈ రేవంత్ రెడ్డి వచ్చిండో అదే జెడ్పీటీసీ స్థాయి కూడా లాస్ట్కి ఆయనకు ఓటు కూడా పడకుండే పరిస్థితి పోతుంది. ఇప్పుడైనా నేను ఏమంటున్నా అంటే డెమోక్రటిక్గా నీకు అవకాశం వచ్చింది, మీకు 3 సంవత్సరాలు అవకాశం వచ్చింది, ఇంకా 4 సంవత్సరాలు ఉన్నది. ఈ 4 సంవత్సరాల్లో మీరు అన్నట్టుగా 2024లో ఎట్లా ఫెయిల్ అయినారు, 2025లో అయినా 2 లక్షల ఉద్యోగాలు, దాంట్లో 12,000 ఉద్యోగాలు ఇచ్చినారు, 1,80,000 ఉద్యోగాలు ఇవ్వండి, రైతు రుణమాఫీ చేయండి, రైతు బంధు ఇవ్వండి, పెన్షన్లు ఇవ్వండి. ఈ దాడులు మీకు ఈ యూట్యూబ్లో నాయన మీకు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది రేవంత్ రెడ్డి పాట కాదు. రేవంత్ రెడ్డి మరి రేవంత్ రెడ్డి 3 రంగుల జెండా అని చెప్పేసి పాట ఎందుకు పాడిపించుకున్నాడు? అది సోషల్ మీడియా కాదా? నీకు యూట్యూబ్ ఛానల్స్ కావా? సింగర్లు కారా? కళాకారులను కూడా నువ్వు అవమానించేటట్టు మాట్లాడుతున్నావు. మళ్ళీ వాళ్ళ మీదనే రాజకీయాలు.
నువ్వు యూట్యూబ్లో ట్యూబ్లు ట్యూబ్లు అంటావు, హైదరాబాద్లో నువ్వు ఇట్లా అంటావు, మూసీ రివర్లను ఇట్లా అంటావు. మూసీ రివర్కి సూర్యాపేటలో ఉన్నటువంటి మూసీ రివర్లో అక్కడ దాపోయి నువ్వు దాని మీద ఏదో శంకుస్థాపన చేస్తున్నట్టు బిల్డప్ ఇవ్వటం దీనికి సార్. చేతనైతే పక్కనే పోతుంది. ఇది మా ఊరికి మా 9 తండాలు 10 తండాలు ఉన్నాయి. 10 తండాల్లో తిప్పి కొడితే 2-3 కిలోమీటర్ దాటితే 5 కిలోమీటర్ దాటితే మాకు లెఫ్ట్ కెనాల్ వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్కి పెట్టు, ఆ మొత్తం మండలాన్ని మొత్తం బతికి. అది కూడా అవసరం లేదు సార్. ఇప్పుడు ఏ గోదావరి నీళ్లు పోతున్నాయో, ఇప్పుడు ఇంత లేపినావు కదా, ఇప్పుడు ఇంచు లేపినావు కదా గేటు, ఇంకో ఇంచు లేపు,
సో మీ అందరికీ లాభం చేకూరుతుంది అంటారు.
లాభం చేకూరుతుంది. నువ్వు ఇవన్నీ చేతకాని మాటలు, ఏదో భ్రమ, ఏదో ఆయన ఒక ఇల్యూజన్లో ఉన్నాడు. మంచిగా ఆయనని, ఆయన అన్నని, ఆయన అక్కని, ఎవరు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ అన్న ఉన్నాడు, ఆయన అక్క ఉన్నది కదా ప్రియాంక గాంధీ, ఇద్దరికి కూడా దేశంలో వీళ్ళకు ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం వీళ్ళు ఏదో అనుకుంటున్నారు. తెలంగాణ యువత అంటే ఇక్కడ ఏదేదో హడావుడి చేసేసి అయిపోతాను అనుకుంటున్నారు. ఈసారి నేను ఇంతకుముందు పరిస్థితులు వేరు కాబట్టి ముగ్గురితో నలుగురితో పోయినా, ఈసారి పోతే 1000 మందితో పోతా. ఈ సంవత్సరం మొత్తంలో నిరుద్యోగులను ఎట్టెట్లా కొట్టినాడు, ఎంతెంతమంది మేము బయటకు వచ్చినాం. నీకు లక్నోలో ఉన్నటువంటి నిరుద్యోగులు బయట కనబడ్డారు, వాళ్ళ మీద నువ్వు రీట్వీట్ చేస్తావు. బీహార్లో ఉన్న వాళ్ళు కనబడతారు. తెలంగాణలో నీకు డిఎస్సి ఉద్యమం కనబడలేదా? గ్రూప్ 2 పోస్టుల ఉద్యమం కనబడలేదా? నీకు జీవో నెంబర్ 29 మీద మిలియన్ మార్చ్ కనబడలేదా? నీకు ఈ కనబడలేదు కాబట్టి మేము కనబడేలాగా మేము చేస్తాం.
Right, thank you Motilal. Right, చూసారు కదా, మొత్తానికి నిరుద్యోగ సమస్యకు సంబంధించి మరో పోరాటం తప్పదంటూ కూడా మోతీలాల్ మరో ఉద్యమాన్ని అయితే చేయబోతున్నాడు.